Sir Vizianagaram, Atchannaidu sir 85.5 score, Vizianagaram district. అలానే మిత్రుడు మా క్లాస్మేటు ఎంపీడీ మేము కలిసే చేసుకున్న ఆర్సిపిఈ ప్రొద్దుటూరు మూర్తి. మూర్తి స్కోర్ ఎంత?
82.
82 score, Vizianagaram district. Sirs ఇద్దరు కలవడానికి వచ్చారు. సార్ ఏమని చెప్పండి సార్, ఎన్ని రోజులు ప్రిపరేషన్ మీది?
అది ఆఫ్లైన్ 3 మంత్స్ అండి, ఆన్లైన్ 1.5 ఇయర్.
1.5 ఇయర్ నుంచి ఆన్లైన్ చదివారు ఇంటి దగ్గర. మా సార్ వ్యవసాయం కూడా బాగా గట్టిగా చేస్తారంట, మాటల్లో ఇప్పుడే తెలుసుకున్నాను. వ్యవసాయం చేస్తూ సార్ ఆన్లైన్ చదివాను, లాస్ట్ 3 మంత్స్ ఆఫ్లైన్కి వచ్చారు సార్. సార్ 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 ఇంకేమైనా ప్రిపరేషన్ టిప్స్ మూర్తి, ప్రిపరేషన్ టిప్స్ ఏమైనా చెప్తావా? ఆ? మొత్తం మీ రూమ్మేట్స్ అందరికీ జాబులు కదా, వీళ్ళ రూమ్మేట్స్ అందరికీ జాబులు అండి ఇక్కడ. అంటే జనరల్గా అన్ని జాబులు రావడం అనేది చాలా కష్టం. ఒక రూమ్ అంతా చదివాము అంటే అందులో ఒకరికో ఇద్దరికో వస్తాయి. అలా కాకుండా కలిసి చదివిన ప్రతి, అంటే ఆల్రెడీ ఆ వీడియో కూడా చేశానండి. Sir Atchannaidu sir, sir thank you so much Atchannaidu sir, దగ్గరకు వచ్చి కలిసినందుకు, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నందుకు. మూర్తి అంటే చాలా మిత్రుడు, ఎప్పటి నుంచో కలిసే ఉన్నాము. చివరికి జాబ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. మా మూర్తికి మ్యాచెస్ ఏమైనా ఉంటే చూడండి, <laughs> నన్ను కాంటాక్ట్ అవ్వండి. <laughs> సార్కి మ్యారేజ్ అయిపోయింది. మేడం గారు ఎంఎస్సి కెమిస్ట్రీ, మేడం గారు కూడా మంచి సపోర్ట్ చేశారని చెప్తున్నారు మాటల్లో. ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి అందరికీ కూడా. Sir thank you, thank you sir.